Friends, Kalyandurg latest news updates కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూశాక లైక్ చేయండి. లేటెస్ట్ న్యూస్ నోటిఫికేషన్ కోసం గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి.
భారతదేశాన్ని 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు నిరంకుశంగా పరిపాలిస్తుంటే ఎంతోమంది స్వతంత్రం కోసం పోరాడి అసువులు బాసినారు. ఆ విషయంగా గాంధేయ పద్ధతిలో, అంటే శాంతియుతంగా భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి భారతీయులందరినీ ఏకతాటిపై శాంతి మార్గంలో తీసుకొచ్చి అహింసా పద్ధతిలో దేశానికి స్వాతంత్రాన్ని సాధించినటువంటి జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని కళ్యాణదుర్గం ఆర్యవైశ్యులందరూ కూడా ఆర్యవైశ్య సంఘం తరఫున ఈరోజు అన్నదాన కార్యక్రమాలు మరియు గాంధీ గారికి పూలహారం వేసి నివాళులర్పించి ఘనంగా కార్యక్రమాలు నిర్వహించినారు.